రాజానగరం నియోజకవర్గం రాజానగరం గ్రామం మండలంలో వైసీపీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీ ముఖ్య నేత మండల సేవాదళ అధ్యక్షుడు సైతిని రాంబాబు గారు ఇతర వైసీపీకి చెందిన యాభై కుటుంబాలు రాష్ట్రంలో రాజానగరంలో వైసీపీ పాలన పట్ల, నేతల తీరు పట్ల విసుగు చెంది విరక్తి కలిగి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆలోచనలు, రాజకీయ లక్ష్యాలు, అలానే రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు అవిశ్రాంతంగా జనసేన పార్టీ ఉన్నతికి శ్రమిస్తున్న తీరు, బడుగు బలహీన వర్గాలకు చేయూతనందిస్తున్న పలు సేవా కార్యక్రమాలు, పేదల పక్షాన పోరాడుతున్న తీరు, వైసీపీ అరాచక అవినీతి అమ అసమర్థతను ఎండగడుతున్న తీరుకు ఆకర్షితులై శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు వారి సతీమణి జనసేన పార్టీ నాయకురాలు శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారుల సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారందరికీ జనసేన కండువా వేసి సాదరంగా పార్టీలో ఆహ్వానించారు.